Hello friends, welcome to C V K Railways. Nandyal Yerraguntla మీదుగా మచిలీపట్నం నుంచి కొల్లం వరకు దక్షిణ మధ్య రైల్వే శబరిమల స్పెషల్ ట్రైన్ అయితే రన్ చేస్తుంది. ఈ వీడియోలో ఆ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number zero seven one zero three Machilipatnam Kollam special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి డిసెంబర్ ఐదు, పన్నెండు, పంతొమ్మిదవ తేదీలలో, జనవరి నెలలో తొమ్మిది, పదహారవ తేదీలలో అయితే ఉంటుంది. రిటర్న్లో వచ్చేసి train number zero seven one zero four Kollam Machilipatnam special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి డిసెంబర్ నెలలో ఏడు, పద్నాలుగు, ఇరవై ఒకటవ తేదీలలో, జనవరి నెలలో పదకొండు, పద్దెనిమిదవ తేదీలలో అయితే ఉంటుంది. So up and down total ten trips అయితే ఉంటాయన్నమాట. సో ఈ ట్రైన్ మనకి మచిలీపట్నం నుంచి కొల్లం వెళ్ళేటప్పుడు ప్రతి శుక్రవారం అయితే ఉంటుంది. కొల్లం నుంచి మచిలీపట్నం వెళ్ళేటప్పుడు ప్రతి ఆదివారం అయితే ఉంటుంది. టైమింగ్స్ విషయానికి వస్తే ఈ ట్రైన్ మనకి మచిలీపట్నంలో ఉదయం పదకొండు గంటలకు బయలుదేరుతుంది. కొల్లంకి వచ్చేసి మరుసటి రోజు రాత్రి పది గంటలకు చేరుకుంటుంది. తిరిగి కొల్లంలో రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి మచిలీపట్నంకి వచ్చేసి మరుసటి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అయితే చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే ఈ ట్రైన్ ఒక first cum second A C coach, అలాగే నాలుగు సెకండ్ ఏసీ కోచ్లు, రెండు థర్డ్ ఏసీ, పది స్లీపరు, నాలుగు జనరల్ కోచ్లు, రెండు ఎస్ఎల్ఆర్, మొత్తం ఇరవై మూడు ఐసీఎఫ్ కోచ్లు అయితే ఉంటాయి. ఈ ట్రైన్కి యూజ్ చేసే రేక్ వచ్చేసి మనకి Machilipatnam Sainagar Shirdi weekly express train యొక్క రేక్ అనేది యూజ్ చేస్తారనమాట. ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ మనకి పెడన, గుడ్లవల్లేరు, గుడివాడ, విజయవాడ, గుంటూరు, నరసరావుపేట, దొనకొండ, మార్కాపూర్ రోడ్, గిద్దలూరు, నంద్యాల, బనగానపల్లి, ప్రొద్దుటూరు, ఎర్రగుంట్ల, కడప, రాజంపేట, కోడూరు, రేణిగుంట, కాట్పాడి, జోలార్పేట, సేలం, ఈరోడ్, తిరుపూర్, పోడనూరు, పలక్కాడ్, త్రిశూర్, అలువా, ఎర్నాకుళం టౌన్, కొట్టాయం, తిరువల్ల, చెంగానూరు, కన్యాకుళం రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఇక ఈ ట్రైన్ యొక్క ప్రైమరీ మెయింటెనెన్స్ మనకి మచిలీపట్నంలో, సెకండరీ మెయింటెనెన్స్ కొల్లంలో అయితే ఉంటుంది. ఈ ట్రైన్కి వాటరింగ్ వచ్చేసి మనకి విజయవాడ, దిగువమెట్ట, రేణిగుంట, జోలార్పేట, ఈరోడ్, పలక్కాడ్, కొట్టాయం రైల్వే స్టేషన్లో అయితే వాటరింగ్ అనేది ఉంటుందన్నమాట. సో నంద్యాల ఎర్రగుంట్ల, సో పల్నాడు నంద్యాల ఎర్రగుంట్ల మీదుగా శబరిమల స్పెషల్ ట్రైన్ని రన్ చేస్తున్నారు. కానీ డిసప్పాయింట్ వచ్చేసి మనకి గుంటూరు నుంచి నంద్యాల మీదుగా ఎర్రగుంట్ల వరకు కొన్ని ముఖ్యమైన స్టేషన్స్కి స్టాపేజ్ అనేది కల్పించలేదు. సో అందులో వినుకొండ, అలాగే కంభము, కోవెలకుంట్ల, జమ్మలమడుగు వంటి ప్రధాన రైల్వే స్టేషన్స్కి అయితే స్టాపేజ్ కల్పించలేదు. సో దీని గురించి రైల్వే అఫీషియల్స్కి అయితే తెలియజేయాల్సి ఉంటుంది స్టాపేజ్ కల్పించాలని. సో ఇది ఫ్రెండ్స్ పల్నాడు నంద్యాల ఎర్రగుంట్ల మీదుగా శబరిమల ప్రత్యేక రైలు నడుపుతున్న దక్షిణ మధ్య రైల్వే. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.